కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి, చాలా తక్కువ ధరకు వస్తాయి.
ఏసీలో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉండిద్ది అన్న?
ఏసీలో వన్ టన్ అయితే స్టార్టింగ్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుంచి ఉందండి.
ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుంచి.
ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుంచి. వన్ అండ్ హాఫ్ టన్ అయితే థర్టీ టూ థౌసండ్ నుంచి ఉంది. With warranty twenty twenty five models అన్ని కూడా.
ఓకే.
మార్కెట్ లో మీకు ఏసీ వన్ టన్ స్టార్టింగ్ ముప్పై వేలు పైన ఉంటుంది, ముప్పై వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ట్వంటీ ఎయిట్ కి ఇస్తా ఉన్నాం.
ఓకే.
మీకు one and half ton A C market లో థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది మినిమం.
ఓకే.
బ్రాండెడ్ కావాలంటే మనం చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తా ఉన్నాం. కొత్త ఏసీలు ఎవరైనా రెండు మూడు వందలు తగ్గిస్తేనే చాలా పెద్ద మార్జిన్, మనం రెండు మూడు వేలు తగ్గించి ఇస్తా ఉన్నాం.
ఓకే.
మీకు అలా కాకుండా ఈ వన్ మంత్ అయిపోయిన తర్వాత ఈ వన్ మంత్ అయిపోయిన తర్వాత మన దగ్గర క్లియరెన్స్ సేల్ లో కూడా ఏసీలు వస్తూ ఉంటాయి. ఆ క్లియరెన్స్ లో వచ్చినప్పుడు అయితే మనకు వన్ టన్ నుంచి మించి ఇరవై వేలు వచ్చేస్తుంది, వన్ అండ్ హాఫ్ టన్ ఇరవై ఐదు వేలకి వచ్చేస్తుంది.
ఓకే.
అది క్లియరెన్స్ సేల్ అండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇదంతా కూడా బ్రాండ్ న్యూ, ఇదంతా కూడా Whirlpool stock, three D cool model, latest model, ఇవన్నీ కూడా మన ఏసీ స్టాక్.
ఏసీల్లో ఏ కంపెనీలు ఉన్నాయన్న?
ఏసీలో మన దగ్గర వాల్ఫుల్ ఉంది, బ్లూ స్టార్ ఉంది, ఎల్జీ ఉంది, లాయిడ్ ఉంది. మన దగ్గర అన్ని కంపెనీలు ఉంటాయండి, ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు ఉంటాయి.
ఓకే.
మనకి వాల్టాస్ లో కూడా నాన్ ఇన్వర్టర్ మోడల్స్ ఇవన్నీ కూడా వాల్టాస్ నాన్ ఇన్వర్టర్ ఉన్నాయి.
ఓకే.
ఆన్లైన్ తో ఆఫ్లైన్ తో మీరు దేంతో కంపేర్ చేసుకున్నా మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్. మనం ఇచ్చే రేట్కి ఎవరు కూడా ఇవ్వలేరని నేను అనుకుంటా ఉన్నా.
ఓకే. మరి డెలివరీ ఎక్కడికైనా చేయగలరా అన్న?
ఏసీ లాంటివి అయితే చేస్తామండి.
ఓకే.
ఏసీ లాంటివి అయితే కనుక కంపెనీ వారంటీ ఉంటుంది, కంపెనీ ఇన్స్టలేషన్ ఉంటుంది, కంపెనీకి ఇన్స్టలేషన్ ఛార్జెస్ ఉంటాయి.
ఓకే.
మీరు అవి పే చేస్తే కనుక కంపెనీ వాళ్ళు వచ్చి మీ ఊర్లో మీకు ఇన్స్టలేషన్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ లో పంపిస్తాను. కొన్ని ఐటమ్స్ అయితే కనుక మనం ట్రాన్స్పోర్ట్ చేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీవీ ఉంది, మనం ట్రాన్స్పోర్ట్ చేయలేం. ఫ్రిడ్జెస్ కానీ ఏది కావాలన్నా కస్టమర్ ఒకసారి విజిట్ చేసి తీసుకుంటేనే బాగుంటుంది. మనంతట మనం వేసేదానికన్నా కస్టమర్ ఒకసారి విజిట్ చేశారనుకోండి, మాకు కూడా హ్యాపీగా ఉంటాం, వాళ్ళు కూడా కస్టమర్ కూడా సాటిస్ఫైడ్ గా ఉంటారు.
మరి
అమౌంట్ పంపిస్తేనే కానీ మనం ఐటమ్ పంపించలేం. వాళ్ళు వచ్చి అమౌంట్ వేసిన తర్వాత మాకు వస్తాయా రావా అని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు.
ఓకే.
షాప్ చూసుకుని మీరు ఐటమ్ చూసుకుని కొనుక్కుంటే కనుక మేము కూడా సాటిస్ఫై అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మేము రమ్మని సజెస్ట్ చేస్తాం. దాంతో పాటుగా ఇప్పుడు యానివర్సరీ సేల్ నడుస్తా ఉంది, మీకు ముందే అనౌన్స్ చేసినట్లుగా.
ఓకే.
దాన్ని పురస్కరించుకుని మనం ఇవన్నీ కూడా కాంబోస్ లో ఇస్తా ఉన్నాం ఆఫర్స్ అనేది.
ఓకే.
యాక్చువల్ గా మార్కెట్ లో మనం చూస్తే కనుక కాంబోస్ ఎలా ఇస్తారంటే, అందరూ కూడా కాంబోస్ అంటే ఒక లోకల్ పరుపు, ఒక లోకల్ మంచం, లేకపోతే ఒక రెండు పిల్లోస్ అంటారు, లేకపోతే ప్రొటెక్టర్ అంటారు, అదంటారు ఇదంటారు, ఏవో ఒక ఏడు వస్తువులు, పది వస్తువులు, ఇరవై వస్తువులు అని రకరకాలు చెప్తా ఉన్నారు. మనం అలాంటి ఫాల్స్ ఆఫర్స్ ఇవ్వం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ మంచాలు, ఇవన్నీ కూడా బ్రాండెడ్ మంచాలు, వేక్ ఫిట్ కార్ట్స్. ఈ వేక్ ఫిట్ కార్ట్ కి మనం బ్రాండెడ్ పరుపే ఇస్తాం. బ్రాండ్.